అందరికీ నమస్కారం అండి. ఈస్ట్ సౌత్ కార్నర్ ఇల్లు అమ్మకానికి ఉందండి. ఈస్ట్ ఫేసిన ఇరవై ఫీట్ల రోడ్ అండి, సౌత్ ఫేసిన ఇరవై ఫీట్ల రోడ్ అయితే ఉందండి. ఇల్లు ఎక్కడ ఉందో చెప్తాను, వీడియో మాత్రం ఫుల్గా చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇల్లు అయితే మనం ఎంట్రన్స్లో ఉన్నామండి. పార్కింగ్ ఏరియా అండి. టేక్ కట్టతో డోర్ చేపించడం జరిగిందండి. ఇల్లుకు బోర్ ఉందండి, మున్సిపల్ వాటర్ వస్తుందండి, డ్రైన్ లైన్ ఉందండి, ఎయిటీ పర్సెంట్ లోన్ వస్తుందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్ మన నెంబర్ ఉంది, ఆ నెంబర్ కాంటాక్ట్ చేయండి. హాల్ ఏరియా అండి. హాల్లో విండోస్ ఇవ్వడం జరిగిందండి. నార్త్ ఫేసిన డోర్ ఇవ్వడం జరిగిందండి. ఫాల్ సీలింగ్ అండి. టోటల్ లుక్ ఇలా ఉందండి. ఇల్లు నుంచి school, bus stop, college, market, shopping malls అన్ని నియర్ బై ఉంటాయండి. Warangal highway two kilometre distance అయితే ఉంటాయండి. వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో రైల్వే స్టేషన్ ఉంటాయండి. హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో బస్ స్టాప్ అయితే ఉంటాయండి. స్వర్ణగిరి టెంపుల్ త్రీ కిలోమీటర్ డిస్టెన్స్లో అయితే ఉంటాయండి. భువనగిరి పోర్ట్ హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో అయితే ఉంటాయండి. యాదాద్రి టెంపుల్ ఎయిట్ కిలోమీటర్ డిస్టెన్స్లో అయితే ఉంటాయండి. టోటల్ లుక్ ఇలా ఉందండి, చూసుకోవచ్చు. ఇది మాస్టర్ బెడ్రూమ్ డోర్ లుక్ మాత్రం ఇలా ఉందండి. మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్లో సజ్జ ఇవ్వడం జరిగిందండి, విండోస్ ఇవ్వడం జరిగిందండి. టోటల్ లుక్ ఇలా ఉందండి. ఇల్లు వచ్చేసి ముప్పై ఆరు లక్షలకు వస్తుందండి. నూట ఇరవై గజాల్లో ఉందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాకు కాంటాక్ట్ చేయొచ్చు. మనం చిల్డ్రన్ బెడ్రూమ్ దగ్గర పోదామండి, ఎలా ఉందో చూపిస్తాను. ఇందులో లేడీస్ ఉన్నాయని మనం చూపించలేకపోతున్నామండి. చిల్డ్రన్ బెడ్రూమ్ డోర్ లుక్ మళ్ళీ ఇలా ఉందండి, చూసుకోవచ్చు మీరు. టోటల్ అయితే లుక్ ఇలా ఉందండి. పైన ఫాల్ సీలింగ్ అండి, చూసుకోవచ్చు మీరు. టోటల్ ఏరియా అండి. మనం ఇప్పుడు కిచెన్లో వెళ్దామండి, ఎలా ఉందో అది కూడా చూపిస్తాను మీకు. కిచెన్ ఏరియా అండి. కిచెన్లో విండోస్ ఇవ్వడం జరిగిందండి, వాషింగ్ ఏరియా జరిగిందండి, సెల్ఫ్ ఇవ్వడం జరిగిందండి, సజ్జ ఇవ్వడం జరిగిందండి. టోటల్ లుక్ ఎలా ఉందండి, చూసుకోవచ్చు మీరైతే. మనం ఇప్పుడు పూజ గది చూద్దామండి. పూజ గది అండి. పూజ గదిలో లుక్ కూడా ఇలా ఉందండి, చూసుకోవచ్చు మీరు. టోటల్ లుక్ అయితే ఇలా ఉందండి. మన దగ్గర అయితే ఓనర్ టు ఓనర్ సిట్టింగ్ ఉంటాయండి. ఇల్లు వచ్చేసి ఎక్కడ ఉందనుకుంటారా చెప్తానండి. మెయిన్ ఎంట్రన్స్ అండి, చూసుకోవచ్చు మీరు. ఇక్కడైతే మనకు సెంపు ఇవ్వడం జరిగిందండి వాటర్ స్టోరేజ్ కోసం. పై కూడా మెట్ల అండి. ఇల్లు వచ్చేసి భువనగిరిలో ఉందండి, యాదాద్రి డిస్టిక్ అండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన వీడియో చూసి లైక్, షేర్, కామెంట్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, అది ఆన్ చేసుకుంటే ఏ ప్రాపర్టీ చేసినా మీకైతే రీచ్ అవుతుంది.